పోలింగ్ రోజు ఆ అరగంట సేపు జమ్మలమడుగు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏం జరిగిందో తలుచుకుంటే ఒళ్ళు గగురుపాటు వస్తుంది. ఇరు పార్టీలకు చెందిన ఎంపీ అభ్యర్థులు ఒకే పోలింగ్ బూత్ వద్దకు చేరుకోవడంతో కాసేపు అక్కడ ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ మొదలైంది. ఇరు వర్గాలకు చెందిన వారు ఆ నాయకుల వద్దకు చేరుకుంటున్నారు. మీడియా మొత్తం అక్కడికే చేరుకుంది. విషయం తెలుసుకున్న వెంటనే జమ్మలమడుగు డీఎస్పీ కృష్ణన్ తన సిబ్బందితో అక్కడికి చేరుకున్నారు. ఓవైపు టీడీపీ ఎంపీ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి, మరోవైపు వైసీపీ ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి, వీరిద్దరి నడుమ పోలీసులు. సుమారు అరగంట సేపు ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ. ఆ తదనంతరం Jammalamadugu DSP Krishnan TDP MP అభ్యర్థి ఆదినారాయణ రెడ్డితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఎంపీ అభ్యర్థులు ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు పోలింగ్ బూత్ నుండి బయటికి వెళ్లడంతో ఉత్కంఠకు తెరపడింది.
Snow Music Studio. Snow Music Studio.